82 సర్వే నెంబర్ల టోటల్ ఎక్స్టెంట్ 17 ఎకరాల 31 గుంట. దాంట్లో కంటోన్మెంట్ 8 ఎకరాల చిల్లర తీసుకున్నాయి. 4 సబ్ డివిజన్లు అయినాయి, ఆ, ఆ, ఈ, ఈ. malla reddy గారికి 82 ఆల 1 ఎకరం 29 గుంటలు తీసుకున్నాడు. మరి 82/1 ఈల మాకు 1 ఎకరం 6 గుంటలు వచ్చింది. సార్, మేము 2012లో కొనుగోలు చేసినాం. చేసి మేము పొజిషన్ తీసుకొని ఒక ఫినిషింగ్ బైర్ చేసినాం. మా పార్టేషన్లో మేము చేసుకున్నాం. 2016 దాకా malla reddy గారు ఆ ల్యాండ్లో రాలే. ఎందుకంటే ఆయనే క్లియర్గా క్లారిటీగా చెప్పడం జరిగింది, ఆయన రాలే. మేము malla reddy గారి మీద ఒకసారి డిస్టర్బ్ చేస్తే మేము చెప్పినాం, మీ పేపర్లు మా పేపర్లు కూర్చుందాం అన్నాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళాం, చెప్పినాం, వచ్చినాం. సార్, 2016లో ఆయన టీఆర్ఎస్లో జాయిన్ అయిన తర్వాత మా పార్టీషన్ ఏదైతే ఉన్నదో పార్టీషన్ డిస్మటల్ చేసి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి మమ్మల్ని ట్రేస్ పాస్ కింద కేసు పెట్టడం జరిగింది. అప్పుడు సంబంధించినటువంటి రంగారెడ్డి సిఐ కానీ కోటేశ్వరరావు ఎస్ఐ కానీ మేము పోయి మా యొక్క డాక్యుమెంట్ సమర్పిస్తే మీరు కోర్టుకు పోండి అన్నాడు. మరి కోర్టు నుంచి తీసుకొచ్చినవయ్యా, not to interfere within the malla reddy family. 10 మంది ఎవరైతే malla reddy, లక్ష్మారెడ్డి, రాజశేఖర్ రెడ్డి వాళ్ళ వైఫ్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ 10 మంది డాక్యుమెంట్ మీద మేము కోర్టు నుంచి ఆర్డర్ not to interfere అని చెప్పి ఒక ఆర్డర్ మెడికల్ కోర్టును మేజిస్ట్రేట్ను ఆశ్రయిస్తే మాకు ఇచ్చినటువంటి ఆర్డర్ అది. మరి ఇచ్చిన తర్వాత కూడా ఈ పోలీసు వాళ్ళు మాకు న్యాయం చేయలేకపోతే మరి కోర్టు ఆర్డర్ ఉండదన్నా కూడా మేము వేసినటువంటి 5 సంవత్సరాల పీస్ఫుల్ ఎంజాయ్ చేస్తున్నటువంటి భూమిని మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి ట్రేస్ పాస్ పెట్టి మమ్మల్ని భూమిలోకి మళ్ళీ పోనీయకుండా అప్పటి నుండి ఇప్పటి వరకు 2016లో ఏదైతే మేము ఇంజంక్షన్ ఆర్డర్ తీసుకున్నామో now still 2024 వరకు ఉన్నది ఆర్డర్. మరి ఆ ఆర్డర్ ఉన్నప్పుడు మేము ఏం చేసినాం, మొన్ననే ఒక రిప్రజెంటేషన్ పోలీస్ శాఖకు చెప్పినాం, సార్ మరి మా ఆర్డర్ ఉన్నది, అప్పుడు ఫెన్సింగ్ వికేశారు, మాకు అప్పుడు పోలీసులు సహకరించలేదు, మా మీద కేసులు పెట్టడం జరిగింది, మరి మీరన్నా ఇకనైనా న్యాయం చేయండి, మరి ప్రభుత్వం ప్రజాప్రభుత్వం వచ్చింది, మీరు తప్పకుండా దయచేసి దీన్ని లీగల్గా మీరు ఒక్కసారి లీగల్ ఒపీనియన్ తీసుకోండి, మాకు న్యాయం చేయండి అని అంటే ఫరాఫర్ మీకు లీగల్ ఆర్డర్ ఉన్నది, మీరు పోండి, మీ పని మీరు చేసుకోండి అంటే మేము పోయి మేము సేమ్ యాజ్ it is అక్కడ మల్లారెడ్డి, ఆ రాజశేఖర్ రెడ్డి, లక్ష్మారెడ్డి ఎవరైతే ఉన్నారో దాన్ని డిస్మెంటల్ చేశారో సేమ్ యాజ్ it ఈజ్గా joint director high court order తోటి జాయింట్ డైరెక్టర్ 2001లో ఏదైతే మాకు సర్వే చేసి ఒక గీత గీసి ఇచ్చినటువంటి మార్కు మీద మేము బ్లూ షీట్స్ వేయడం జరిగింది. మనం వేసిన తర్వాత పొద్దుటి నుండి మధ్యాహ్నం వరకు 12 గంటల వరకు మంచిగా పీస్ఫుల్గా అన్నీ చేసినాం. అప్పుడు మా యొక్క రూమ్ వేసుకొని దాన్ని రూమ్ వేసుకొని అప్పుడప్పుడు మేము ఆడ కూర్చునేటోళ్ళం. అయ్యా మేము అందరం 9 మందిమి, 9 మందిలా మేము కరీంనగర్లో ఉంటాం. వచ్చినప్పుడు ఇక్కడ లాడ్జి తీసుకుంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పి మనిషికి 400, 500, 600 గజాలు 9 మందిని తీసుకొని మేము పీస్ఫుల్ అనుభవిస్తున్నటువంటి భూమిని మరి malla reddy గారు మమ్మల్ని బెదిరించి కేసులు పెడితే మళ్ళా మొన్న మేము పొజిషన్ తీసుకుంటే మరి చూసినారు మీరు, మళ్ళా malla reddy వచ్చి బ్లూ షీట్ను పలగొట్టి మా శ్రీనివాసరెడ్డి గారిని కొట్టి మాయంబడి ఉన్న ఇంకా పట్టదారులు రణధీరు కానీ వాళ్ళు కానీ వాళ్ళను కూడా కొట్టి మరి లైవ్లో ఒక పోలీసు వాళ్ళు ఉన్నారు, మరి పత్రికా సోదరులు ఉన్నారు, ఎలక్ట్రాన్ మీడియా ఉన్నది అని ఎలాంటి భయం లేకుండా నాకు అడ్డెవర్రా అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా బండబూతులు తిట్టుకుంటూ బ్లూ షర్ట్స్ను మళ్ళీ యథావిధిగా డిస్మెంటల్ చేసి మమ్మల్ని కొట్టి పోలీసుల ముందటనే భయభ్రాంతులకు గురి చేసి మరి అక్కడ ఆ రకంగా జరిగిన ఇరు పార్టీలను తీసుకొని పోలీస్ స్టేషన్ రమ్మంటే పోలీస్ స్టేషన్ పోయినాం. ఏసీపీ గారి ముందటనే మిమ్మలను చంపేస్తే అడిగే నా కొడుకు లేడు, నువ్వేమనుకున్నావు malla reddy అంటే పూల మీన పాల మీన కాలేజీలు పెట్టినా. మరి సార్ కాలేజీలు పెట్టారు, పూల మీరు నిజమే, పాల మీరు, కానీ భూములు కూడా కబ్జాలు చేయమన్నారా సార్ మిమ్మల్ని అని అడిగినా. నేను ఎందుకు చేసిన కబ్జా అని, మరి ఇదేంది కబ్జా? ఇప్పటి మీద నీ పేరు పాలమ్మిన మల్లారెడ్డి, పూలమ్మిన మల్లారెడ్డి అని ఉన్నది, కాలేజీలో మల్లారెడ్డి అని ఉన్నది, భూ కబ్జాల మల్లారెడ్డి అనే పేరు కూడా నీ మీద ఉన్నది. నేను చెప్పుడు కాదు, యావత్ తెలంగాణ లోపల అందరికీ తెలుసు. మరి అలాంటప్పుడు malla reddy గారు, రాజశేఖర రెడ్డి గారు దయచేసి మేము కష్టపడ్డ భూమిని కొనుగోలు చేసినటువంటి భూమిని అయ్యా మీరు మంచితనంగా సర్వే వెళ్ళిన తర్వాత మీకు పోలీసుల ముంగట వాంగ్మూలం ఇచ్చిండు, రెవెన్యూల ముంగట వాంగ్మూలం ఇచ్చిండు. సెంటు భూమి వెళ్ళినా కూడా యాజ్ టీజ్గా మీకు హ్యాండ్ ఓవర్ చేసి మీకు సారీ చెప్పి మీకు దండం చెప్పి నేను నా పదవికి రాజీనామా చేస్తానని చెప్పి ఛాలెంజ్ చేసిండు. అయ్యా malla reddy గారు, నేను సూటిగా మా ఎలక్ట్రాన్ మీడియా పాత్రికేయ సోదరుల ద్వారా దయచేసి మిమ్మల్ని malla reddy గారు, రాజశేఖర రెడ్డి నేను అడగదలుచుకున్నా, మీరు తక్షణమే మీరు తొడగొట్టుడు, పూలమ్ముడు, పాలమ్ముడు, కాలేజీలు పెట్టుడు కాదయ్యా, మీరు సీదా రాజీనామా చేయాలని చెప్పి సూటిగా నేరుగా ఇక్కడి నుంచి నేను డిమాండ్ చేస్తున్నా.
మరి మీరు ఈ రకంగా భయభ్రాంతులకు గురి చేస్తే ఇప్పుడే మొన్ననే ప్రెస్ మీట్ అయిన తర్వాత ఒక 5-6 మెంబర్స్ సార్ మా కూడా భూములు కబ్జాలు చేసిండు, అన్యాయక్రాంతం చేసిండు, ఏమనంటే బెదిరింపులు చేస్తుండని చాలా మంది చెప్తున్నారు. సంబంధించిన పోలీసు అధికారులకు కూడా చేస్తే మరి సివిల్ మ్యాటర్ కాబట్టి పోలీసులు కూడా ఎంటర్ కాకపోతారు. దయచేసి ఇప్పుడు నేను ఒక్కటే కోరుకునేది ఏంటంటే మా భూమి మాకు ఇప్పించాలి malla reddy గారు. నువ్వు బేషరతుగా ఏదైతే అక్కడ అందరి ముంగట టీవీలలో కూడా చిన్న సెంటు భూమి లేదు, 82 పార్టులో ఎంతైతే వెళ్తుందో ఒక్కొక్కరు 29 గుంటలు ఓను, మిగతా నీదే భూమి అని చెప్పి ఒప్పుకున్నటువంటి మాట మీద నిలబడు, మర్యాదగా నీ పెద్ద మనిషితనాన్ని నిలబెట్టుకో అని చెప్పి నేను సవాలు విసురుతున్నా. malla reddy గారు, మీరు ఇవాళ మీరు ఆ భూమి దొంగది ఈ భూమి, మరి నీ ముంగటనే ఇప్పుడు నలుగురు ఎస్ఐలు, ఇద్దరు సిఐలు, ఏసీపీలు, పోలీసు మిలిటరీ బలగాలు, రెవెన్యూ డిపార్ట్మెంట్, రెండు పార్టీలను కూర్చున్నటువంటి సర్వే కూడా మీరు ఒప్పుకుంటారా ఒప్పుకోరా? ఒప్పుకొని తక్షణమే మీరు రాజీనామా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ, నువ్వు నాకు తెలుసు మేము సామాన్య వ్యక్తులం, పెద్ద పెద్దలను తొడలు కొట్టి తొడలు కొడతా అంటావు, మెడలు ఇస్తా అంటావు, నీకున్నటువంటి నైతికత, నీకు విలువలు ఉన్నాయా, నైతిక విలువలు ఉన్నాయా అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తాం malla reddy గారు. ఇక రాజశేఖర్ రెడ్డి మామ మీద చెప్తాడు, మామ మీద రాజశేఖర్ రెడ్డి. తోడు దొంగలు వీళ్ళిద్దరు, తోడు దొంగలు అంటే తోడు నందిని పంది చేస్తారు, పందిని నంది చేస్తారు. వాళ్ళకు ఉన్నటువంటి అలాంటి మేధాశక్తి కాదు అది, అది అతి తెలివి అన్నట్టు, దాన్ని అతి తెలివి అంటారు. బిడ్డానికి అతి తెలివి నీకుంటే యావత్ ప్రపంచ, యావత్ తెలంగాణలో పత్రికేయ సోదరులు ఉన్నారు, ఎలక్ట్రానిక్ మీడియా ఉన్నది, చట్టం ఉన్నది, న్యాయం ఉన్నది, ప్రజలు కూడా గమనిస్తారు. దయచేసి malla reddy గారు తక్షణమే మా భూమి మాకు హ్యాండ్ ఓవర్ చేసి బేషరతుగా నువ్వు క్షమాపణ చెప్పాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ పత్రికా సోదరులు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎకరం 6 గుంటలు మాది రావాలి. ఎకరం 6 మొత్తం ఎకరం 6 గుంటలల్లో కొంత అటు ఇటు బౌండరీలో పోగా మొన్న 4000 గజాలు వెళ్ళింది. యాక్చువల్ ఏంటంటే ఎకరం 6 గుంటలు రావాలి, ఆ తోవ ఇటు తోవ అటు వెనకాల క్రాస్లో పోగా సరే ఆ సర్వేను కూడా మేము ఒప్పుకున్నాం. మాకు 5 ఎకరం 6 గుంటలు రావాలని మల్లారెడ్డిలకు మేము డిమాండ్ చేస్తలేం, మేము తొండితనం చేస్తలేం. మేము 4000 గజాలు వెళ్ళింది అంటే 33 గుంటలు వెళ్ళింది కాబట్టి ఆ 33 గుంటలు తిరిగి మాకు ఇవ్వాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము 9 మంది 4000 గజాలు సార్. ఆ డాక్యుమెంట్ కూడా మేము మీకు ఇవ్వడం జరుగుతుంది.
ఎస్ సార్, ఇదే సార్ సర్వే రిపోర్ట్. ఆయన దగ్గరుండి రాజశేఖర్ రెడ్డి గారు, malla reddy గారు, ఆయన అనుచర వర్గం, మేము నలుగురం పోతే నలుగురు 9 మంది అయితే డాక్యుమెంట్ హోల్డర్ మూల మా 9 మందిని కూడా రానియలే malla reddy. ఆ పోలీసు వాళ్ళు కూడా పాపం భయపడతారు అక్కడ. పోలీసు కూడా ఆయన భయభ్రాంతులకు గురి చేస్తుండు. భయభ్రాంతులకు గురి చేసి పోలీసుల దగ్గర కూడా మాకు న్యాయం జరుగుతామని మాత్రం నాకు లేదు. ఏమున్నా మాకు పత్రికా సోదరులు ఎలక్ట్రానిక్ మీడియా ద్వారానే మాకు న్యాయం జరుగుతుందని చెప్పి దయచేసి మీ ద్వారా నేను కోరుకుంటున్నా. అంతే, ఒక్క ఎకరం 29 గుంటలే 82 సర్వే నెంబర్లో అది ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. ప్రెస్ మీట్లు ఒప్పుకోవడం జరిగింది. అందరి ముంగట సంతకాలు కూడా ఆయన సంతకం, ఆ పార్టీ సంతకం పెట్టింది, యువతల పార్టీ సంతకం పెట్టింది. ఎంత వెళ్తే అంత యాజ్గా ఇడిచిపెట్టి పోవాలి. ఒక ఒప్పందం కుదుర్చుకున్నాం అక్కడ.
సెటిల్మెంట్ జరిగినాక మళ్ళీ గొడవ ఎందుకు సార్ మీకు? సెటిల్మెంట్ ఆల్రెడీ జరిగిందని చెప్తారు, మళ్ళీ గొడవ ఎందుకు? సెటిల్మెంట్ ఏడ జరిగింది?
ఇప్పుడు సార్ సర్వే అయిపోయింది, ఒప్పుకున్నాము కదా, అందరి ముంగట రెండు పార్టీల ముంగట ఒప్పుకున్నాం కదా. మళ్ళీ ఏం చేస్తాను కదా అంటే మళ్ళీ మా సర్వేయర్ ఇంకొకరు రావాలి, మళ్ళీ మీ సర్వేయర్ రావాలని మళ్ళీ ఒక తొండితనం చేస్తాడు. అంటే ఒక్కసారి సర్వే ఇంతకుముందు రీజనల్ 2001లో regional director high court direction తోటి రీజనల్ డైరెక్టర్ తోటి సర్వే జరిగింది. మళ్ళీ తర్వాత మేము ఒకసారి మండల రెవెన్యూ ఆఫీసర్ లక్ష్మీనారాయణ తోటి చేయించుకుంటే సేమ్ యాజ్ టీజ్గా గదే మాకు 4000 చిల్లర గజాలు వెళ్ళింది. మళ్ళా మొన్న మాకు తెలియకుండా మళ్ళీ లక్ష్మారెడ్డి గారు కూడా వాళ్ళు ఇయ్యప్పుడు అంటే డాక్యుమెంట్ హోల్డర్ ఏదైతే రాజశేఖర రెడ్డి గారి తండ్రి అయినా కూడా సర్వే చేయించుకున్నాడు. సర్వే చేయించుకుంటే ఆ సర్వేలో కూడా సేమ్ వెళ్ళింది. వెళ్తే మేము ఒక కాపీ తీసుకొని అది ఏసీపీ గారికి డీసీపీ గారికి ఇవ్వడం జరిగింది. సార్ వాళ్ళు మేం చేసిన సర్వేను ఒప్పుకుంటలేరు, మరి వాళ్ళకు వాళ్ళు చేసుకున్న సర్వేను ఒప్పుకుంటలేరు. ఇప్పుడు మరి మీరు చేసిన సర్వే ముంగట మీ అందరి ముంగట సమక్షంలో జరిగింది కాబట్టి దయచేసి పోలీస్ శాఖను రెవెన్యూ శాఖను నేను కోరుకునేది ఏంటంటే మాకు ఏదైతే ల్యాండ్ 4000 గజాల చిల్లర వెళ్ళిందో, 33 గుంటలు వెళ్ళిందో, దయచేసి మీరు దగ్గర ఉండి పోలీసు కానీ రెవెన్యూ కానీ కోరుకునేది పత్రికా సోదరుల ద్వారా వాళ్ళకి తెలియజేసేది ఏంటంటే మాకు డిమార్కేషన్ చేసి మాకు సేమ్ ఏఎస్టీస్గా మేము మొన్న బ్లూ షర్ట్స్ ఎట్లయితే వేసినామో అట్లనే వేపించి ఇవ్వగలరని చెప్పి సభామనీయంగా నేను మనవి చేసుకుంటున్నాను. malla reddy కి సార్, malla reddy గారు రాజశేఖర్ రెడ్డి గారు మేము రెండు పార్టీలను పోలీసులు పిలిచారు. సర్వే పంచనామాకి వాళ్ళకొక కాపీ ఇచ్చారు, మాకొక కాపీ ఇచ్చారు.